ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో.
శ్రీకాకుళం జిల్లాలో ముఖ్య సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న చల్లా వెంకటేశ్వరరావు గారికి మద్దతుగా నిలబడదాం. చల్లా వెంకటేశ్వరరావు గారి కృషి కారణంగా మధ్యలో ఆపేసిన శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు కొంతవరకు పూర్తి చేశారు. జాతీయ సహకార అభివృద్ధి సంస్థ వారు వచ్చి ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీని పరిశీలించారు. పూర్తిగా ఆపేసిన గార మండలం, పోలాకి మండలాలను కలిపే బ్రిడ్జి నిర్మాణం పనులు మొదలు పెట్టారు. శిథిలావస్థకు చేరుకున్న విజయాదిత్య పార్కు పునరుద్ధరణ పనులు ప్రారంభించారు. కోడి రామ్మూర్తి స్టేడియం పునరుద్ధరణకు 12 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. తవ్వేసి వదిలేసిన వప్పంగి నుండి జాతీయ రహదారిని కలిపే రోడ్డు నిర్మాణం పూర్తి చేశారు. నైరా ప్రాంతీయ వరి పరిశోధన కేంద్రానికి భూముల కేటాయింపుకు చర్యలు తీసుకుంటున్నారు. జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న నైపుణ్య శిక్షణా కేంద్రం నిర్మాణం వేగవంతం చేశారు. శ్రీకాకుళం జడ్పీ కార్యాలయం ఎదురుగా గల పట్నాయక్స్ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థల గురించి నిధుల మంజూరు చేశారు. నకిలీ వికలాంగ సర్టిఫికేట్లను జారీ చేసిన డాక్టర్లపై, నకిలీ వికలాంగ సర్టిఫికేట్లతో ప్రభుత్వ ఉద్యోగాలు, పెన్షన్లు పొందుతున్న వారిపై ఎఫ్ఐఆర్ నమోదుకు విచారణ వేగవంతం చేయాలని దివ్యాంగుల కమిషన్ వారిచే ఆదేశాలు జారీకి కృషి చేశారు. మరెన్నో ముఖ్య సమస్యల పరిష్కారానికై కృషి చేస్తున్న చల్లా వెంకటేశ్వరరావు గారికి మద్దతుగా నిలబడదాం.